అనన్య శరణ్యను పక్కకు తీసుకెళ్ళి ఏ శరణ్య అసలు ఏం జరిగిందో నిజం చెప్పవే ఇప్పుడు మౌనంగా ఉంటే సమస్యకు పరిష్కారం దొరకదు అసలు గారు తింటున్న భోజనం ఎలా పాయిజన్ అయిందో చెప్పు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ సృహలకి వస్తాడు మెల్లగా నడుచుకుంటూ కిందికి వస్తూ ఉంటాడు అనన్య దర్శన్ని చూస్తుంది చెప్పవే గారు తిన్న భోజనంలో ఏం కలిపావో చెప్పవే కలర్లెక్కి చూసి చెప్పు అని చెప్పి శరణ్యను అడుగుతూ ఉంటే అక్క మందు కలిపాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఆ మాటను దర్శన్ వింటాడు ఏం మాట్లాడుతున్నావే నువ్వు గారి తినే భోజనంలో పాయిజన్ కలిపింది నువ్వా నీ భర్తను నువ్వే చేతులారా నాశనం చేసుకున్నావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది అక్క కలిపింది పాయిజన్ కాదక్క మందుక్కా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది కానీ అది గారి దగ్గరికి వెళ్ళేసరికి పాయిజన్ అయింది కదవే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది అది కాదక్క అలా జరుగుతుందని అనుకోలేదు భర్తను కావాలని ఎందుకు చంపుకుంటానక్క అనుకోకుండా అలా జరిగిందక్కా అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఆ మాట విన్న దర్శన్ షాక్లో ఉండిపోతాడు పిచ్చి శరణ్య నీ కాపురాన్ని సర్దిద్దుకోవడం కోసం తప్పట అడుగులు వేస్తున్నావు అలా చేయకూడదే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ప్లీజ్ అక్క ఏదో ఒకటి చెయ్యి అలా అనుకుని ఆయనకు మందు ఇవ్వలేదక్కా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే ఆ మాటను విన్న దర్శన్ టెన్షన్ పడుతూ నువ్వు సొంతం చేసుకోవడం కోసం ముందు పెట్టావు చెప్పి మనసులో అనుకుంటూ కోపంగా రూమ్ లోకి వెళ్ళిపోతాడు అక్క ఈ విషయం అత్తయ్య గారికి తెలిసి ఎంత గొడవ జరుగుతుందో ప్లీజ్ అక్క నువ్వే ఎలాగైనా సేవ్ చేయని చెప్పి శరణ్య అనన్న చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది అందరినీ కన్విన్స్ చేయను కుదరదు కానీ ప్రయత్నం చేస్తాను ఎందుకంటే ఎన్నోసార్లు నువ్వు చేవ్ చేసావు ఇప్పుడు కూడా నేను చేవ్ చేస్తాను ఏదో ఒక రకంగా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది థ్యాంక్స్ అక్క అని చెప్పి శరణ్య ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పిచ్చి శరణ్య ఈ విషయాన్ని ఎక్కడి వరకు చేర్చాలో అక్కడి వరకే తప్పకుండా చేరుస్తాను ఇంతలా ప్లాన్ చేసింది ఎవరికి చెప్పకుండా ఉండటానిక ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక లహరి సృహలకి వస్తుంది డ్రెస్ చేంజ్ చేసి ఉండటం చూసి ఏడుస్తూ ఉంటుంది అప్పుడే ప్రకాష్ వాళ్ళ పని మనిషి లహరి దగ్గరకు వచ్చి మంచినీళ్ళు తీసుకోండి అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటుంది ఎందుకు అమ్మాయి గారు ఏడుస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది జీవితం అంతా నాశనం అయిపోయింది ఆ ప్రకాష్ గారు ఏం చేశాడు చూడు ఇంకా ఎందుకు అలా అడుగుతున్నావు అని చెప్పి లహరి ఏడుస్తూ ఉంటుంది అయ్యో మీరు ప్రకాష్ బాబుని తప్పుగా అర్థం చేసుకున్నారమ్మా ప్రకాష్ బాబు చాలా మంచోడు సరదాగా ఉంటాడు మీరు వామ్ చేసుకున్నారని చెప్పి ఫోన్ చేసి పిలిపించారు వచ్చి మీ డ్రెస్ చేంజ్ చేశాను అని చెప్పి పని మనిషి చెప్తూ ఉంటుంది నువ్వు చెప్తే నిజ నిజమేనా అని లహరి అడుగుతూ ఉంటుంది అయ్యో ఆడపిల్ల కాబట్టి మీకు ఆ మాత్రం భయం ఉండటం కామనమ్మా కానీ ప్రకాష్ బాబు చాలా మంచివాడమ్మా ఏదైనా సహాయం కావాలంటే చేయందిస్తాడే కానీ ఎవరిని మోసం చేయడమ్మా ప్రకాష్ బాబుని నమ్మండి అని చెప్పి పని మనిషి చెప్పడంతో అయితే సరే అని చెప్పి లహరి అంటుంది మీ డ్రెస్ని ఉతికారేస్తానమ్మా తీసుకొస్తాను అని చెప్పి పని మనిషి వెళ్ళి లహరికి డ్రెస్ తీసుకొచ్చి ఇస్తుంది ఇక లహరి డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకి వెళ్తుంది అప్పుడు ప్రకాష్ గిటార్ వాయిస్తూ ఉంటాడు ఇక ప్రకాష్ లహరిని చూసి ఐ లహరి ఐ ఆమ్ సో సారీ అని చెప్పి అంటూ ఉంటాడు మీరెందుకు సారీ చెప్తున్నారని లహరి అంటుంది మీరు ఇక్కడి వరకు రావటం ఇంత టైం వేస్ట్ చేయడం వల్లే కదా అని ప్రకాష్ అంటాడు కూల్ డ్రింక్ పడకపోతే మీరేం చేస్తారులే అని చెప్పి లహరి అంటుంది మళ్ళీ మీకు పెద్ద రిస్క్ అయినట్టుంది వామ్థింగ్ చేసుకుని ఇల్లంతా పాడి కదా అని లహరి అంటుంటే మీరు మరొకసారైనా వామితింగ్ చేసుకోండి పని మనిషి చాలా మంచి అమ్మాయి మళ్ళీ మళ్ళీ శుభ్రం చేస్తుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు సరే లహరి ఇంటి దగ్గర డ్రాప్ చేయనా అని ప్రకాష్ అడుగుతూ ఉంటే ఓ మై గార్డు ఇప్పుడు అమ్మ చూస్తే పెట్టేస్తుంది అని లహరి అంటూ ఉంటే ఇంత లేట్ అయితే ఇంకా తిడతారు కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండు లాక్ తీసుకుని వస్తానని చెప్పి ప్రకాష్ అంటాడు రత్తాలు జాకెట్ తీసుకురా అని చెప్పి ప్రకాష్ చెప్పడంతో రత్తాలు జాకెట్ తీసుకొచ్చి ప్రకాష్కి ఇస్తుంది ప్లాన్ సక్సెస్ అని చెప్పి ప్రకాష్ పని మనిషి రత్తాలకు సైకి చేస్తాడు మొత్తానికి పని మనిషి చెప్పిన మాటలు విని నమ్మేశావు ముందు ముందు నీతో చాలా పనులు చేయాలి స్టెప్ బై స్టెప్ చేస్తాను లహరి అని ప్రకాష్ మనసులో అనుకుని కార్ దగ్గరికి వెళ్తాడు ఇక దర్శన్ సృహలకి వస్తాడు దర్శన్ ని చూసి శరణ్య ఏమండి మీరు సృహళకి వచ్చారా లేచి రండి అని చెప్పి చాలా సంతోషంగా దర్శన్ దగ్గరికి వెళ్తుంది దర్శన్ కోపంగా అక్కడ నుంచి లేచి వెళ్ళబోతూ కింద పడబోతూ ఉంటే శరణ్య దర్శన చేతిని గట్టిగా పట్టుకుంటుంది ఇక దర్శన్ శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు మీకు నిరసంగా ఉన్నట్టుంది కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి ఇలా కూర్చోండి జ్యూస్ తీసుకొస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది ఆ జ్యూస్లో కూడా ముందు కలుపుతావా అని దర్శన అంటాడు ఆ మాట విని శరణ్య ఒక్కసారి షాక్ అవుతుంది ఏంటండి అలా మాట్లాడుతున్నారని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది చచ్చే వరకు తింటున్న ఫుడ్లో ముందు కలుపు చచ్చిన తర్వాత శవంతో కలిసి కాపురం చెయ్యి అని చెప్పి దర్శన అంటాడు ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది మీకు దండం పెడతాను అలా మాట్లాడకండి అని శరణ్య అంటూ ఉంటే దర్శన్ శరణ్య చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తాడు ఈ నటనతోని సమీరను దూరం చేశావు ఇంట్లోకి అడిగి పెట్టావు ప్రశాంతత లేకుండా చేస్తున్నావు నీ సంతోషం కోసం అవసరాలకు నీ అవసరాల కోసం ఇప్పుడు మందు పెట్టావు అని దర్శన్ అంటూ ఉంటాడు ఏమండి మీతో సంతోషకరమైన జీవితం గడపాలని మీరు ప్రేమతో ఉండాలని అలా చేశాను చేసింది మీరు తప్పనుకుంటే క్షమించండి ఎప్పటికీ ఇలాంటి పొరపాటు చేయను అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ఇన్ని రోజులు వంటే కోపం ఉండేది ఆ కోపంతోనైనా మనిషిలా చూసేదాన్ని ఇప్పుడు నువ్వు చేసిన పనికి పైన అసహ్యం వేస్తుంది నువ్వు ఉన్న రూమ్లో ఉండటం కూడా ఇష్టం లేదు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి దర్శనంటాడు అదేంటండి మూడు ముళ్ళ బంధాన్ని అలా తెంచేసుకుంటే ఎలా కుదురుతుంది ఇక్కడే ఉంటానండి కష్టాన్నైనా నష్టాన్నైనా ఇక్కడే భరిస్తాను అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది నుంచి వెళ్ళవలసి వస్తే అది శవం కాటికి వెళ్ళటమే తప్ప పుట్టింటికి కాదండి అని సరైన చెప్తూ ఉంటే అయితే అనుకున్న దగ్గరికే వెళ్ళిపో కళ్ళ ముందు ఉండొద్దు అని చెప్పి దర్శనం చెప్తూ ఉంటాడు నిన్ను వెళ్ళిపోమంటున్నా నువ్వు మర్యాదగా దూరంగా వెళ్ళిపోతావా లేకపోతే శాశ్వతంగా ముందు నుంచి అలాగే వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోమంటావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఏమండి అలా మాట్లాడకండి తెలుసో తెలియకో తప్పు చేశాను ఇక మీదట ఆ తప్పు చేయనండి మీతో సంతోషంగా ఉండటం కోసమే అలా చేశానండి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది నువ్వు తప్పు అనుకుంటున్నావు రైట్ అనుకుంటున్నావు నాకు అనవసరం నేను నీతో ఉండలేవును నా వల్ల కాదని దర్శన్ అంటాడు అలా మాట్లాడకండి ప్లీజ్ అండి అని శరణ్య అంటూ ఉంటే మర్యాదగా రూమ్లో నుంచి బయటికి పో అని చెప్పి దర్శనం అంటాడు ఇక శరణ్య ఏడుస్తూ రూమ్లో నుంచి బయటకు వస్తుంది మరోవైపు ప్రకాష్ లహరిని తీసుకుని ఆనంద భైరి ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వస్తూ ఉంటాడు ప్రకాష్ గారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను క్షమించండి అని లహరి అంటుంది మీరు తప్పుగా అర్థం చేసుకోవడంలో తప్పులేదండి సొసైటీలో గుడ్ కన్నా కూడా బ్యాడే ఎక్కువ జరుగుతున్నాయండి మీలాంటి అందమైన అమ్మాయిలు ఈ సొసైటీలో ఈ సమయంలో అనవసరంగా పుట్టారండి అని చెప్పి ప్రకాష్ అంటాడు అదేంటండి మీరు మంచి వాళ్ళే కదా ఎందుకలా మాట్లాడుతున్నారు అని లహరి అంటుంది బ్యాడ్ బాయినానండి అని చెప్పి ప్రకాష్ అంటాడు అయ్యో ప్రకాష్ గారు అందరిలా మీరు కాదండి మీరు మంచి వాళ్ళు డీసెంట్ వాళ్ళు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అందరు అబ్బాయిలని మీరు కూడా అనుకున్నాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది మీరు పొరపాటు పడటంలో తప్పు లేదంటున్నాను కదా మీలాంటి అందమైన అమ్మాయిలు అలా అపార్థం చేసుకుంటారండి చేసుకోవాలి కూడా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు ఏంటి ప్రకాష్ గారు మీకు అన్నీ కూడా జోక్సేనా టెన్షన్స్ ఏమీ ఉండవా ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఉంటారా ఏంటి అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది జీవితాన్ని అలా సరదాగా పోనివ్వటమే ఇష్టం లహరి గారు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఇక ప్రకాష్ నిజంగానే మంచివాడని చెప్పి లహరి నమ్ముతూ ఉంటుంది నమ్మించి దారిలోకి తెచ్చుకోవడమే టార్గెట్ లహరి అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి